Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు వ్లాగ్లో అసలు vadiyaalu ఒక్కరమే పెట్టుకునేటప్పుడు కూడా ఎక్కువగా ఈజీగా చాలా సింపుల్గా చాలా బాగా వచ్చేటట్టు ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది నెక్స్ట్ ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నా వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో వడియాలు పెట్టాలి కాబట్టి ఉదయాన్నే కొంచెం తొందరగా నిద్ర లేచి ఇల్లంతా శుద్ధి చేసుకొని దీపారాధన కూడా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా వడియాలు పెట్టుకునేటప్పుడు అంటే ఇలాంటి పనులు ఉండేటప్పుడు మనం కొంచెం చుట్టూ ఉండే పనులు తగ్గించుకోవాలంటే నేను ఈరోజు ఇడ్లీ పెడితే ఆ ఇడ్లీ పాత్రలు తోమాల్సి వస్తుందని కుడుము పెట్టేసుకున్నాను అనమాట. అలా ఉంటుంది నా ప్లానింగ్. సో ఇదైతే ఒక్క ప్లేట్ తోమేస్తే అయిపోతుంది కదా. సో తర్వాత చట్నీ కూడా చేసేసుకొని మా బాబుకి మా వారికి టిఫిన్ పెట్టేశాను. ఇంకా ఆ తర్వాత నేను కూడా కొంచెం పెట్టుకొని పక్కన పెట్టుకొని అసలు అది ఎప్పుడు అంటే వీలైనప్పుడే తింటాను. కానీ ఇంకా నెక్స్ట్ ఏంటంటే కుడుము ఒక బాబుకి ఒక ముక్క పెట్టిన తర్వాత ఇలా మూత పెట్టేసుకుంటే చక్కగా వేడిగా ఉంటుంది. ఆ తర్వాత వడియాలు పెట్టుకోవడానికి రాత్రే నానబెట్టుకున్నాను సగ్గుబియ్యాన్ని. చిన్న గ్లాసులు టీ గ్లాసులు ఉంటాయి కదండి, ఆ టీ గ్లాస్ సగ్గుబియ్యాన్ని ఒక 2 గ్లాసులు సగ్గుబియ్యాన్ని నానబెట్టుకున్నాను. ఒక 2 గ్లాసులు వరిపిండికి ఈరోజు నేను చేస్తాను. చాలా ఎక్కువే అవుతాయి, పెద్ద గ్లాస్ అన్నమాట. చిన్న గ్లాసు సగ్గుబియ్యంకి పెద్ద గ్లాసు వరిపిండి తీసుకున్నాను. అయితే ఇంకా కొంచెం ముందు సగ్గుబియ్యాన్ని మిక్సీ వేసేస్తాను. ఒక గ్లాసు సగ్గుబియ్యాన్ని ఒక గ్లాసు వరిపిండిని వేసి ఇంకా మిక్సీ వేసేసుకుంటే వరిపిండిని కూడా ఇందులో మిక్సీ వేస్తే ఎక్కడ మనకి ఉండ కట్టదండి. మనం ఉడకబెట్టేటప్పుడు ఉండ కట్టకుండా ఉంటుంది కాబట్టి నెక్స్ట్ ఇదంతా బాగా కలుస్తుంది. అందుకని ఇలా మిక్సీ వేసేస్తాను. కొంచెం వాటర్ పోసి నేను ఒక గ్లాస్కి 9 గ్లాసులు నీళ్లు పోస్తాను, ఒక గ్లాసు వరిపిండికి అనమాట. సో అలా ఈ కన్సిస్టెన్సీలో ఉంటుంది రుబ్బు అనేది. ఇలా మంచిగా మనం రుబ్బు ప్రిపేర్ చేసుకుంటే అసలు ఎక్కడ ఉండకట్టదు. మనం ఒక్కరమే ఉంటాము, పోసే వాళ్ళమే మనమే, ఇంకా అంటే కలుపుతూ ఉండే వాళ్ళం కూడా మనమే కదా. అలాంటప్పుడు కాస్త చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ సగ్గుబియ్యాన్ని నెక్స్ట్ వరిపిండి గ్లాస్ని కూడా వేసేసి బాగా మిక్సీ వేసేస్తున్నాను. ఈ రెండింటిని కలిపి చక్కగా బాగా కలిపేసి ఇంకా ఒక గ్లాసు నీళ్ళని తీసుకున్నాను కదా, ఇంకా ఈ కన్సిస్టెన్సీలోనే ఉంచుతానన్నమాట. మనం దోసపిండి కరెక్ట్గా దోసపిండిలాగా ప్రిపేర్ చేస్తాను. ఇంక ఇలాంటప్పుడే కదండి మనం స్లేడ్ మీద తపాలు కానీ, నెక్స్ట్ సమ్మర్ వచ్చింది కదా ఆవకాయ పెట్టుకోవడానికి ఆవకాయ జాడీలు కానీ అన్నీ దించుతాం కదా. సో తపాలు అనేది కాస్త ఫ్రీగా ఉండాలి కాబట్టి అందుకనే పెద్ద తపాల్లో ఎసరు పెట్టేసుకోవాలి. మేమైతే వీటిని తపాలలు అంటాము, మీరేమంటారనేది నాకు తెలీదు. సో ఇంకా ఒక గ్లాసు వరిపిండికి 9 గ్లాసుల నీళ్ళు పోస్తానని చెప్పాను కదా. సో అలా పోసేసి ఎసరు పెట్టేసుకోవాలి. కాస్త పెద్ద తపాల్లో అయితే మనం ఈజీగా కలుపుకొని బాగా ఉడికేటప్పుడు కొంచెం ఎక్కువ అవుతుంది కాబట్టి ఫ్రీగా ఉంటుంది. సో అందుకని వడియాలు పెట్టడానికి ఎంత టైం అవుతుందో ఏంటో అనేది ఒకవైపు చూసుకుంటూ, ఒకవైపు పాలు కాగబెట్టడం, మధ్యాహ్నం వంటకి ప్రిపేర్ చేసుకోవడం చేస్తున్నాను. సో ఎసరు మరిగేటప్పటికే టిఫిన్ అనేది అయిపోతుంది. అంటే అందుకనే నేనైతే టిఫిన్ చేసేయడానికి రెడీ అవుతున్నాను. ఇటువైపు అంతా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఒకవైపు అంటే ఈ ఎసట్లోకి వరిపిండి ముద్ద అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఉల్లిపాయ అంటే కారము, ఉప్పు, నెక్స్ట్ కొంచెం అల్లము ఇవన్నీ కూడా రెడీ చేస్తానన్నమాట. ఆ తర్వాత టిఫిన్ చేయడానికి కూర్చుంటాను. సో ఎసరైతే బాగా మరగాలి, మూత పెట్టేశాను. కొంచెం అల్లం ముక్కలు తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం అల్లం వేస్తే భలే టేస్ట్ ఉంటుందండి వడియాల్లో. అల్లము ఇది కొంచెము కచ్చపచ్చగా మిక్సీ వేసిన తర్వాత నేను ఒక గ్లాసు వరిపిండికి 2 గ్లాసులు గుంటూరు కారం వేస్తున్నాను. నెక్స్ట్ ఒక స్పూను ఉప్పు వేసాను. ఉప్పు మీకు తగినట్లుగా మీరు వేసుకోండి, నేను అంచనాగా వేసేసాను. అయితే ఇప్పుడు కారము, ఉప్పు ఇవన్నీ అల్లంలోనే ఎందుకు మిక్సీ వేస్తున్నానంటే మనకి మామూలుగా పిండి అంటే కారం పొడి వేస్తే కొంచెము ఉండకడుద్దేమో అని చెప్పేసి డైరెక్ట్గా ఇప్పుడే వేసేసి కలిపేసి మనం ఉంచుకుంటే ఒకేసారి ఉప్పు కారము అంతా లిక్విడ్లా కలిపేసి వేసుకుంటే బాగుంటుంది కదా, ఉండకట్టదు, బాగా చక్కగా ఉంటుంది. అందుకని ఒకవైపు ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత నువ్వులు, జీలకర్ర కూడా వేసాను. ఈ రెండింటిని ఇంకొక పక్కన పెట్టుకొని తర్వాత వేస్తానన్నమాట దించే ముందు. ఆ తర్వాత ఇవి కొంచెము నేను గుంటూరు కారం వేసాను కదా, తెల్లగా కనిపించాలని చెప్పేసి నిమ్మరసం కూడా వేసాను. మనము మీకు తెల్లగా ఉండాలంటే ఇంకా చీమమిరపకాయల కారం కూడా వేసుకోవచ్చు, అవి కొంచెం వేసుకోండి, చాలా ఘాటు. నార్మల్ కారమే వేసేసానండి, అందుకనే నిమ్మరసం వేస్తున్నాను. ఎటువంటి బేకింగ్ పౌడర్లు కానీ ఏం వేయలేదు. సో చాలా బాగా గుల్లగా వస్తాయి. ఇంకా ఎసరు మరగడానికి అయితే టైం ఉంది, అందుకనే ఈలోపు బంగాళదుంపలు కూడా కుక్కర్ పెట్టేసి ఉడకపెట్టేసుకున్నాను. ఇంకా ఎండెక్కిపోతే ఎండలో ఉండలేం కదా, అందుకనే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ముందు వడియాల పని చేసి ఆ తర్వాతే వంట చేసుకుందామని ప్లాన్ చేసుకున్నాను. అందుకే ఒకవైపు రసం పెట్టేశాను. తర్వాత ఎలాగో అసలు సింపుల్గా బంగాళదుంపలు కాబట్టి నేను తొందరగానే అయిపోతుంది, అందుకనే ఇంకా చాలా ఫ్రీగా ఉన్నాను. మనము ఒక్కరమే ఉండేటప్పుడు ఇలాంటివి కాస్త వంట అది సింపుల్గా పెట్టుకుంటే బాగుంటుంది, మనకు కూడా అంత స్ట్రెయిన్ అనేది ఉండదు. సో చాలా ఎక్కువ vadiyaalu. నెక్స్ట్ నాకు ఇంకా ఎసరైతే మరిగిపోయిందండి. బాగా బాగా ఇంకా ఎసరులో పోస్తూ ఒకవైపు కలుపుతూ ఉడకబెడుతున్నాను. ఉడకబెట్టేటప్పుడు మాత్రం చాలాసేపు ఉడకబెట్టాలి, లేదంటే విరిగిపోతాయి. ఇప్పుడు బాగా పల్చగా ఉన్నట్టు అనిపించింది కదా, లేదండి చాలా చిక్కగా అయిపోతుంది. మనకి మీకు ఇంకా పల్చగానే కావాలనిపిస్తే 1కి 10 వేసుకోండి, లేదంటే 1కి 9 పర్ఫెక్ట్గా సరిపోతున్నాయి. సో ఇంకా ఒక్కరమే ఉండేటప్పుడు కొంచెము చాలా జాగ్రత్తగానే ఇవి ఉడకబెట్టాలి. కలుపుతూ ఉండకపోతే ముద్ద ఇది ఉండ కట్టేస్తుంది. ఇంకా కారము, ఉప్పు, ఇది అల్లము పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇప్పుడే వేసేసాను. చూసారా, సగం వరకు అంటే సగం ఉడికిందనమాట, ఇంకా సగం ఉడకాలి. నేనైతే 15 మినిట్స్ కంటే ఎక్కువగానే ఉడకబెట్టాను. అలా ఉడకబెట్టకపోతే మాత్రం ఇరిగిపోతాయి.
ఉడకేటప్పుడు కాస్త జిగటగా తగలాలి చేతికి తగిలేటప్పుడు, అలాగైతే పర్ఫెక్ట్గా ఉడికినట్లు. బాగా ఉడకబెట్టానండి, బాగా చిక్కగా కాస్త పొంగుతుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లాస్ట్లో నిమ్మరసం కూడా వేసేసుకోవాలి. ఒక్కరమే ఉండేటప్పుడు కొంచెం ఇలా ప్లాన్ చేసుకుంటే చక్కగా వచ్చేస్తాయండి. ఎన్ని పనులైనా చేసుకోవచ్చు. అందరికీ ఎక్కువ మంది ఉండరు కదా, ఒక్కొక్కరు ఇద్దరమిద్దరమే ఉండే లైఫ్లు కదా ఇప్పుడు. అలా అని పనులు కూడా బ్రేక్ చేయలేం కదా, ఎందుకంటే పిల్లలైతే చక్కగా ఈ సమ్మర్ అంతా కొంచెం తింటారు కదా, ఏవో ఒకటి ఇంట్లో ఉంటారు, ఇంకా పెరుగన్నాలతో బాగుంటాయని చేస్తున్నాను. అయితే ఇంకా చల్లారిపోవాలి కదా అని ఒక పెద్ద ప్లేట్లో వేసేసాను. ఇప్పుడు మంచాలు అందరికీ కరువు కదండి, ఎవరు అందరూ బెడ్సే వాడుతున్నారు. ఇంక ఇలా మంచం మీద కాకుండా మంచాలు అయితే లేవు, అందుకని ఒక పెద్ద ఇవి ఉంటాయి కదా షీట్స్, అలాంటివి తీసుకొని ఒక ఖాళీ మామూలు పాడైపోయిన చైర్స్ పెట్టేసి దాని మీద క్లాత్ వేసేసి ఇలా పెడుతున్నాను. నేనైతే చాలా ఫాస్ట్ అండి, vadiyaalu పెట్టడం కానీ, పూలు మాల కట్టడం కానీ, లేదంటే ఇంకా ఉండలు ఏవైనా చుట్టడం కానీ చాలా ఫాస్ట్. సో అందుకని 10 నిమిషాల్లో ఒక్కొక్క ప్లేట్ పెట్టేశాను. చాలా బాగా వచ్చాయి, అస్సలు ఇక్కడ విరగలేదండి. నాకు మంచిగా చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఒక్కొక్కరు ఉండేటప్పుడు ఇలా ఒకే సైజులో వస్తాయి, కానీ ఇద్దరు ముగ్గురు పెట్టినప్పుడు కూడా ఒకే సైజులో రావాలంటే వాళ్ళకి ఇచ్చే స్పూన్స్ అనేవి చాలా కరెక్ట్గా ఉండాలి. అలా అయితే ఒకే సైజులో ఒకేలాగా వస్తాయి అన్నమాట. సో నేనైతే నాకు ఈ షేప్లో నచ్చాయి కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. మీరు మీకు దగ్గరగా అంటే కొంచెం కొంచెం ముద్దగా కావాలనుకుంటే ముద్దగా వేసుకోవచ్చు. అప్పుడు స్పూన్ పెట్టుకోవాలి, ఇలా కొంచెం వెడల్పది కాకుండా. అయితే ఇంకా నాకు చైర్స్ కూడా మరి లేవు, పాడైపోయినవి. సో అందుకనే కిందన ఎత్తుగా ఉండేవి పెట్టుకొని అక్కడ అది సెట్ చేశాను. నాకు 4 ప్లేట్లు అయ్యిందండి రుబ్బు అనేది, ఈ వడియాల ముద్ద అనేది. సో ఇక్కడ 2 ప్లేట్లు, అక్కడ 2 ప్లేట్లు పెట్టాను. ఈ పైన 2 ప్లేట్లకి మాత్రం అస్సలు ఎండ లేదు, కొంచెము మబ్బుగానే ఉంది, త్వరగా పెట్టేశాను. అక్కడ 2 ప్లేట్లకు మాత్రం కొంచెం ఎండ అనిపించింది. సో అందుకనే మరెందుకు ముందుగానే ఇంకా టవల్ వేసేసుకుంటే బెస్ట్ కదా అని చెప్పేసి టవల్ వేసుకున్నాను. కానీ లాస్ట్ ప్లేట్కి మాత్రం జిగ్గుమనింది ఎండ. సో కష్టంగా ఇంకా చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేయాలని చాలా ఫాస్ట్ పెట్టానండి. అదైతే 10 నిమిషాలు కూడా లేదు, 5 నిమిషాల్లో ఫినిష్ చేసేసాను. లాస్ట్కి ఇంకా చిక్కబడిపోయింది. సో అందుకే చేత్తోనే ఊడ్చి మరీ పెట్టాను. సో ఇలా వడియాలన్నమాట పెట్టేయడం కంప్లీట్ అయిపోయింది. ఒక్కరమే ఉన్నా కూడా ఫాస్ట్గా చేసుకొని కరెక్ట్గా ప్లాన్ చేసుకుంటే ఏం కాదండి, ఎంత పనైనా చేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఈ 2 ప్లేట్లే కానీ మళ్ళీ ఉడకబెట్టి కూడా పెట్టుకోవచ్చు. సరే కానీ ఇంకా ఎందుకంటే నాకు తెలిసి 9 గంటలకల్లా నేను vadiyaalu పెట్టేశాను. తర్వాత ఇంకా కాసేపు కూర్చుని అప్పుడు ఎలాగో ఇంకా బంగాళదుంపలు ఉడకబెట్టడం అయిపోయింది, రసం పెట్టుకోవడం అయిపోయింది, ఇంకా అన్నం పెట్టేసుకుని ఇంకా చపాతీకి ముద్ద కలిపేస్తే సరే కదా, ఎలాగో 12 o'clock వంట అంటే ఇంకా 1 అవర్ ఉంటుంది అని చెప్పేసి ఇంకా కాస్త ఫ్రీగానే ఇంకా 1 అవర్ 1.5 అవర్ కూడా ఉంటుందని కాస్త ఫ్రీగా స్లోగా చేసుకున్నాను. సో ఇలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది నాకు అనిపిస్తుంది అలా అని.
సో బంగాళదుంపలు ఉడకబెట్టేసాను కదా, కట్ చేసేసి ఆ తర్వాత చపాతీకి ముద్ద కలిపేస్తాను. మా వారు డైటింగ్ ఇప్పుడు ఏంటంటే కొంచెం అంబలి తాగుతారు, తర్వాత ఒక 2 ఇడ్లీ, ఆ తర్వాత మధ్యాహ్నం ఒక 3 చపాతీ అనమాట. సో అందుకే చపాతీకి ముద్ద కలిపేశాను. ఎన్ని పనులున్నా అతని డైటింగ్కి ఇబ్బంది పెట్టను, ఎందుకంటే హెల్త్కి మంచిదే కదండి. సో అందుకని అనమాట. అందుకే కొంచెము పనులన్నీ ప్లాన్ చేసుకుంటాను తప్ప ఈరోజు పెట్టను అలా ఏం ఉండదనమాట, చక్కగా చేసేస్తాను. అయితే మధ్యాహ్నం కాస్త రెస్ట్ తీసుకొని కాఫీ కలుపుతున్నాను. కాఫీ కలిపేటప్పుడు ఇలా కలుపుకుంటే బాగుంటుందండి. నేనైతే బ్రూ కాఫీ ప్యాకెట్స్ ఉంటాయి కదా, 1 రూపీ 1.5 రూపీ అనుకుంటుంది, 2 రూపీస్ నాకు కాస్ట్ అయితే తెలీదు. సో ఆ కాఫీ పొడి ప్యాకెట్స్ తీసుకొని ఒక కప్పు కాఫీకి ఒక ప్యాకెట్ని యూజ్ చేసి కొంచెం పాల్లోన కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఒకవైపు పాలు కాగబెట్టుకొని అందులో పంచదార వేసుకొని బాగా మరగబెట్టేసుకోవాలి. ఆ కాఫీ పొడి లిక్విడ్లో ఇది వేసేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే కాఫీ అలా చేస్తాను. మనం డబ్బాలు తెచ్చుకుంటే కొంచెం కొంచెంగా వాడుతాం కదా, అప్పుడు గాలికి గట్టిగా అయిపోతుంది, కాఫీ వేస్ట్, కాఫీ పౌడర్ అనేది వేస్ట్ అయిపోతుంది. ఇలా అయితే బ్రూ కాఫీ ప్యాకెట్స్ అయితే మాత్రం అస్సలు వేస్ట్ కావు. నాకైతే మాత్రం ఆ కాఫీ ప్యాకెట్సే బెస్ట్ అండి. ఎప్పుడు ఎంత లెక్క మీద కూడా మనం కలుపుకోవచ్చు. ఇద్దరైతే 2 ప్యాకెట్స్, ఒకరైతే ఒక ప్యాకెట్, ఇలా లెక్క మీద కూడా కలుపుకోవచ్చు అనమాట. ఆ కాఫీ పౌడర్ డబ్బాలు అయితే మాత్రం వేస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఒకసారి అలాగే గట్టిగా అయిపోయి పడేసాను. మేమైతే రెగ్యులర్గా కాఫీ వాడము. సో ఎప్పుడో మా వారు ఇంకొకసారి పెట్టమంటే అలా పెడతానమాట, ఎవరైనా గెస్ట్స్ వచ్చేటప్పుడే. సో వడియాలు అయితే చక్కగా ఎలా ఎండాయి ఏంటి అనేది చూస్తున్నాను. చాలా బాగా పైకి రాలేకపోయానండి.
ఎండంతసేపు
కొంచెం సాయంత్రం కాస్త ఎండ తగ్గిన తర్వాత వచ్చి చూసేసరికి చక్కగా ఎండిపోయి ఎక్కడా విరగలేదు. సో చాలా మంచి కన్సిస్టెన్సీలో కలిపాను. 1కి 9 వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. ఇది కాస్త చిక్కబడిపోయింది అక్కడి నుంచి, అంటే ఫస్ట్ 2 ప్లేట్ల కంటే తర్వాత 2 ప్లేట్లకి ఎలాగైనా చిక్కబడుతుంది. ఏం కాదండి, చాలా బాగుంటాయి, సేమ్ అసలు అలాగే ఉంటాయి. కాకపోతే కాస్త ఒక హాఫ్ అన్ అవర్ లేటుగా అవి ఎండుతాయి అన్నమాట. ఎందుకంటే మరీ థిక్నెస్ ఏం కాదు, పర్ఫెక్ట్గానే ఉందన్నమాట. మనము ప్లేట్లో వంపేటప్పుడు కలుపుతూ వంపుకోవాలి. బాగా ఎండిపోయి అందరూ అయితే ఫ్యాన్ కింద ఎండకు జడిసిపోయి ఫ్యాన్ కింద అలా పెడతారు, కానీ కాస్త మనకి ఎండ కూడా డి విటమినే కదండి. సో ఒకవేళ ఎండ ఎక్కినా కూడా ఏం ప్రాబ్లం లేదు. చక్కగా ఎండ ఉంటుండగా ఫ్యాన్లు వేసుకొని ఈగలు వాలుతూ అలా ఎందుకు పెట్టుకోవడం అని మేమైతే ఎండలోనే పెట్టుకుంటాము. ఇప్పుడు వడియాలు తీసుకునేటప్పుడు కూడా సాయంత్రం బాగా నాకు తెలిసి 6:30 అలా అయిందండి. ఆ టైంలో పెట్టాను, తీసాను వడియాలు. వడియాలు తీసేటప్పుడు బాగా వెనక వైపు తడిపేసుకోవాలి, అలా అయితే మంచిగా వస్తాయి. లేదు మీకు ఇంకా వడియాలు అంటే వడియాలు పెట్టేటప్పుడు కూడా కొంతమంది క్లాత్ తడుపుతారు. ఒకవేళ మీకు అలా కూడా తడపాలనిపిస్తే తడుపుకోండి. ఏదైనా వడియాలు తీసేటప్పుడు వెనక వైపు తడిపితేనే చక్కగా వస్తాయి విరగకుండా. సో చూసారా, అసలు నేను తడపగానే మనం ఏమీ ఇంకా గట్టిగా పీకాల్సిన అవసరం లేదు, చక్కగా వాటంతల అవే ఊడిపోతూ వస్తూ ఉంటాయి. ఇంకా అవి కూడా ఒక గంట సేపు వెనక తడిపాము కాబట్టి గంట సేపు ఎండలో పెట్టేసి ఆ తర్వాత, ఎందుకంటే నిల్వ ఉండాలి కాబట్టి ఎక్కడా తడి అనేది ఉండకూడదు కదా, ఒక గంట సేపు ఎండలో ఎండబెట్టేసి ఆ తర్వాత వేయించుకుంటే మంచిగా ఉంటాయి. నేను ఇవి మరుసటి రోజు ఎండబెట్టి ఒక గంట సేపు ఎండబెట్టాను ఎండలో, అవి కూడా ఎండలోనే పెట్టానండి. అసలు ఎక్కడ ఫ్యాన్ అనేది యూస్ చేయలేదు, ఎందుకు వేస్ట్ కదా, ఎండ మంచిగా ఉంటుండగా. ఇంకా తర్వాత వేయించి చూద్దామని వేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి, చాలా గుల్లగా, అసలు మంచిగా ఎటువంటి బేకింగ్ పౌడర్లు ఏం వేయలేదు, చక్కగా వచ్చేసాయండి. ఇలా చేసుకుంటే ఎంత మంచిగా అంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. మీకు నచ్చిన షేప్లో మీరు వేసుకోండి. ఇంక ఇలాగే పిల్లలు అంతా ఈ సమ్మర్ అంతా కూడా పెరుగన్నం తింటామంటారు కదా కంపల్సరిగా, అప్పుడు వడియాలు కానీ జంతికలు కానీ ఇలా షేపుల్లో పెట్టుకొని ఇస్తే వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు సమ్మర్ని. సో అందుకని ఇంకా ఈరోజైతే వడియాలు పెట్టాను. ఇంకా జంతికల పిండి కూడా గోధుమ నూకతో తయారు చేసి పెట్టాలి, వీలైతే అది కూడా షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంకా ఇలా అయితే వచ్చేసాయి vadiyaalu. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి ఈ సమ్మర్లో. ఒక్కరమే ఉన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు, చక్కగా అన్ని పనులు చేసుకోవచ్చు. మనకి మనకి మనంగానే మంచిగా ప్లాన్ చేసుకుంటే పర్ఫెక్ట్గా కుదిరిపోతాయి. సో చూసారా, మంచి గుళ్ళొచ్చాయని చూపిస్తున్నాను అనమాట. మంచి కలర్ కూడా అనండి, నిమ్మరసం వేస్తే మంచిగా కలర్ కూడా వస్తాయి. మీకు ఇంకా కలర్ కావాలనుకుంటే చీమరపకాయల కారం వేసుకోవడమే. సో ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈరోజు నా వ్లాగ్ అయితే ఇలా అయింది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ వీడియోస్కి.